Yes sir. ఇక ట్రంప్ మరోసారి నోరు పారేసుకున్నారు సార్. భారత్, రష్యా లివి మృత ఆర్థిక వ్యవస్థలు అంటే డెడ్ ఎకానమీ అంటూ ఆయన విమర్శించారు. మరి ఈ విమర్శల వెనుక ట్రంప్ ఆంతర్యం ఏమై ఉండొచ్చు సార్?
అంతర్యం కన్నా ఇది ఉన్మాదము, దుర్మార్గము. నేను కూడా చూశాను, India and Russia dead economies, వాళ్ళు ఇద్దరు కలిసి మునగండి అంటున్నాడు. ఐ డోంట్ కేర్, నేను ఇండియాతో వాణిజ్యం చేయడమే తక్కువ, అసలు రష్యాతో అసలు వ్యాపారమే చేయడం లేదు, ఇద్దరు కలిసి చావండి అంటున్నాడు. ఒక ఫ్రెండ్లీ కంట్రీని డెడ్ ఎకానమీ అని పోల్చడము, ఇద్దరు కలిసి మునగండి చావండి అనడము, అసలు ట్రంప్ పట్ల భారత వైఖరి ఎలా ఉండాలన్న దానికి ఇదొక్కటి సరిపోతుంది. అన్ఫార్చునేట్లీ ఇప్పటికీ మోడీ ట్రంప్ అని పేరు పెట్టి విమర్శించడం లేదు, అన్ఫార్చునేట్ ఇది. ఎందుకంటే అంత ధైర్యస్తుడని చెప్పే నరేంద్ర మోడీ ట్రంప్ గురించి ఎందుకు మాట్లాడతలేడు అనేది క్వశ్చనే. ఎందుకంటే ట్రంప్ గెలిపించడంలో భారతీయ జనతా పార్టీ ఆశలు ఆకాంక్షలు కూడా ఉన్నాయి. అబ్కి బార్ ట్రంప్కి సర్కార్ అన్నారు, హౌడీ మోడీ అన్నారు, నమస్తే ట్రంప్ అన్నారు, అసలు మామూలుగా లేదు కదా. అలాంటిది ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎందుకు మాట్లాడదు? ఇంత అన్యాయంగా భారతదేశాన్ని డెడ్ ఎకానమీ, అసలు మొదలు ఇది is it factually correct? So భారతదేశ ఆర్థిక వృద్ధి రేటు ఈవెన్ టుడే అమెరికా వృద్ధి రేటు కన్నా టూ టు త్రీ టైమ్స్ ఎక్కువ అని చెప్పి నేను అమెరికా కన్నా గొప్ప ఆర్థిక వ్యవస్థ ఇండియాది అనడం లేదు. ఎందుకంటే America size of the economy వేరు, India size of the economy వేరు. మనది త్రీ ఫోర్ ట్రిలియన్ డాలర్స్లో మధ్యలో ఉంటే వాళ్ళది twenty nine thirty trillion dollars. అంటే సుమారుగా రఫ్గా చెప్తున్నాను, సబ్జెక్ట్ వెరిఫికేషన్, మన ఎకానమీ కన్నా పది రేట్లు పెద్దది అమెరికన్ ఎకానమీ. అందువల్ల పర్సంటేజెస్ ద్వారా మనం కంపేర్ చేయలేం. కానీ అదే సమయంలో India is not a dead economy అనటానికి మాత్రం ఈ కంపారిజన్ చేస్తున్నాను నేను.